మొట్టమొదటిసారి పేపర్లో వార్తలు చూసినప్పుడు నాకు కొద్దిగా ఆశ్చర్యం వేసింది ఎందుకంటే ఇతనాలు వార్మ రంగ పరిశ్రమలతో కంపేర్ చేస్తే ఇతర రసాయన పరిశ్రమలతో కంపేర్ చేస్తే అప్పటికి ఇతనాల్ మీద తెలిసినటువంటి సమాచారంలో ఇవి అంత అంత ప్రమాదకరమైనవా అనే సందేహం కలుగుతుంది అప్పుడు తర్వాత తర్వాత మన కొత్త సమాచారం వచ్చింది అప్పుడే అంత తెలియని సమయంలోనే వీళ్ళంతా ఆర్గనైజ్ అయ్యి దాన్ని ప్రశ్నిస్తూ వస్తున్నారంటేనే మా ఆశ్చర్యం కలిగింది అప్పుడు నేను చదవటం మొదలు పెట్టాను ఏమైంది ఏం జరుగుతున్నాయి మొట్టమొదట్లో మాకు వచ్చిన అనుమానం దాని గురించి ఏంటంటే అసలు ఇది దీనికి అసలు ఫీజిబిలిటీ ఉందా ఈ పరిశ్రమకు అందులో ఆహార పంటల నుంచి పెడతామంటున్నారు ఇంతకుముందు ప్రొఫెసర్ గారు చెప్పారు వడ్లు మనకు బాగా పండుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో బాగా పంట పెరిగింది వడ్ల పంట కానీ అది ఎవరు రైతు దగ్గర నుంచి ఒక కిలో కూడా కొంటలేదు వీడు ప్రభుత్వము సబ్సిడీ ధరకి ఇచ్చినటువంటి బియ్యంతో మాత్రమే ఆ పరిశ్రమ నడుస్తుంది రైతు దగ్గర నుంచి కొంటే ఆ పరిశ్రమ మరుసటి రోజే మూతపడుతుంది మీకు ఎఫ్సిఐ వాళ్ళు వాళ్ళకి గిట్టుబాటు ధర బియ్యం తయారు చేసిన దానికి ఎఫ్సిఐకి కిలో నలభై రూపాయలు ఉంది ఎఫ్సిఐ మామూలుగా కొనుగోలు చేసి బియ్యంగా మార్చి వాళ్ళు నిల్వ చేసేటప్పటికీ వాళ్ళకి గిట్టుబాటు అవుతున్న ధర కిలో నలభై రూపాయలు ఇరవై నాలుగు ఇరవై ఐదు మరి నలభై రూపాయలు కిలో కొంటే ఆధారకే కొన్నా కూడా వారికి తొంభై రూపాయలు కేవలం బియ్యం ధర అవుతుంది వాళ్ళకి ఒక లీటర్ ఇథనాల్ ఉత్పత్తి చేయడానికి ఆ లీటర్ ఇతనాల్ ని ప్రభుత్వం ఆయిల్ కంపెనీలు కొనే ధర అరవై రెండు రూపాయలు బియ్యం నుంచి ఉత్పత్తి అయిన ఇథనాల్ కొనే ధర అరవై రెండు రూపాయలు మాత్రమే మరి అలాంటి పరిశ్రమను ఎందుకు ప్రభుత్వం ఇంతగా ప్రోత్సహిస్తుంది ఏం అవసరం వచ్చింది అంత సబ్సిడీ ఇచ్చి ఎందుకు చేస్తున్నారు ప్రధానమైన లోపం ఏంటంటే నీతి ఆయోగ్ లో ఉన్న సోకాళ్ళ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో కొత్త కొత్తగా చేశామని చూపించడం కోసం దాన్ని ప్రమోట్ చేస్తూ వచ్చారు తర్వాత వాళ్ళకి అర్థమైంది దీనిలో లోపాలు ఉన్నాయని కానీ దాన్ని కప్పిపెట్టడం పెట్టడం కోసం దాన్ని ఇంకా ప్రమోట్ చేస్తానే ఉన్నారు దానికి రకరకాల రంగులు ఎత్తారు మా భూ భూతాపం పెరుగుతోంది కనుక కర్నూలు ఉత్కారాలు తగ్గించడానికి ఇది అవసరము అని ఉపతించారు తర్వాత రైతులకి చాలా ప్రముఖం వేల వేల కోట్ల లాభం వచ్చింది అదనపు ఆదాయం వచ్చిందని ప్రమోట్ చేస్తూ వచ్చారు కానీ అందులో దేనిలోనూ నిజం లేదు కర్నూలు ఉత్కారాలు తగ్గలేదు ఇక్కడ కొద్దిగా ఇంకొకటి ఏంటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ అసలు భారతదేశానికి పెట్రోల్ లేవు ఇప్పటికే ఎనభై ఆరు శాతం పైగా మనం దిగుమతి చేసుకుని ఆ ఇంధనంతో మనం నడిపిస్తున్నాము సో దిగుమతి చేసే ఇంధనంలో కేవలం ఒక ఇరవై శాతం అందులో కూడా మొత్తం ఇంధనంలో కాదు ఆ మొత్తం క్రూడ్ ఆయిల్లో మనం డీల్ గా మార్చేది గ్యాసోలిన్ గా మార్చేది పెట్రోల్ గా మార్చేది ఒక ఇరవై శాతం మాత్రమే ఉంటది ఆ ఇరవై శాతం దానిలో ఇరవై శాతం కలిపి దేశానికి చాలా ఆదాయం కల్పించే వంటలో అంతరహితమైంది అట్లా ఏంటంటే ప్రజలకి వేరే వేరే మార్గం లేదు చెప్పడానికి లేదు పత్రికలన్నీ ఆ ప్రోగ్రాం నెత్తి మీద వేసుకుని వాటిని ఒకటే ప్రమోట్ చేస్తున్నాయి చాలా తెలుగు పత్రికలు కూడా దినపత్రికలు కూడా విధనాల మీద గొప్పగా వ్యాసాలు ప్రచురిస్తున్నాయి కానీ వాటిని ప్రశ్నించే వ్యాసాలు మాత్రం ఎవడో వేయటం లేదు ఎట్లాగో ఇది ఇది సైన్స్ కాదు కదా ఇది అశాస్త్రీయమైన విషయాలు కదా అని అడిగితే ఎవరు పట్టించుకోవట్లేదు అలాంటి పరిస్థితులు తరువాత మూడు ముప్పై పరిశ్రమలకి తెలంగాణలో అనుమతి ఇచ్చారు అంకొక ఆంధ్రప్రదేశ్ లో ఇంకొక ముప్పై ఇచ్చారు దేశం మొత్తంగా రెండు వందల మూడు వందల వరకు ఇచ్చారు పరిశ్రమలకు ఇచ్చారు అందులో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి నిజంగా అవి అంత లాభదాయకమైన పరిశ్రమలు అయితే ఎందుకు పెట్టలేదు చాలా మంది డబ్బులు ఉన్న వాళ్ళు ఏదో సింగిల్ వింటోలో అనుమతి ఇస్తున్నారు అని చెప్పి అనుమతి తీసేసుకొని పెట్టుకుంటున్నారు అనుకూలంగా ఉన్నప్పుడు పెట్టుకుందామని చెప్పి ఎందుకంటే ఏడు ఎనిమిది తర్వాత కూడా ఆ అనుమతి తెలుతుంది కనుక నమ్మకంగా పెట్టుకోవచ్చు కానీ మరి ఎందుకు రావట్లేదు అంత లాభదాయకమైతే అది ఆ పరిశ్రమలు కూడా ఇక్కడ ఎందుకు వచ్చినాయి అందులో వెనకబట్నం ఉన్నటువంటి నారాయణపేట జిల్లా దాని గద్వాల జిల్లా ఇటువంటి చోట్ల ఎందుకు వచ్చినాయి ఎందుకు వచ్చినాయి అంటే అక్కడ నీటి వనరులు ఉన్నాయి ఆ నీటి వనరుల దోపిడీ కోసం అక్కడికి వచ్చింది వేరే చోట అక్కడ లేవు కనుక అక్కడ పెడుతున్నారు సో ఇది ఉన్న నీళ్ళే తక్కువగా ఉన్నాయి రైతులు వ్యవసాయానికే బాధపడుతున్నారు అందులోంచి వీళ్ళు గోట అసలు చిత్తనూరులో కూడా ఉద్యమానికి కారణం అక్కడ నీటి నుంచే మొదలైంది అక్కడ ప్రధానమైన కారణం నీరు పోతుందనే దాంతోనే రైతులు ముందుకొచ్చారు తర్వాత వేరే వేరే విషయాలు కూడా బయటకు వచ్చినాయి మనం తీసుకున్నప్పుడు ఇంకొకటి ఈ మొత్తం చేసే క్రమంలో మొత్తం ప్రభుత్వ వ్యవస్థలు ఎక్స్పర్ట్ కమిటీలు కూడా సైన్స్ని దాచిపెట్టినాయో లేకపోతే వాళ్ళకి తెలివి కూడా తెలియకపోవడం కూడా సాధ్యమే తెలియకపోవడం కూడా సాధ్యమే ఎందుకంటే అమెరికాలో కూడా మొట్టమొదట బుష్ ప్రభుత్వము ఇథనాల్ పరిశ్రమని పెట్రోల్ కలపడానికి ప్రోత్సహిస్తున్న కాలంలో ఈపీఏ కూడా ఆ ఇథనాల్ తో కాలుష్యం ఏమవుతుందని చెప్పి వాళ్ళు చాలా తక్కువ కాలుష్యాన్ని అంచనా వేసుకుని వాటికి కూడా అనుమతులు సులభతరం చేశారు సులభతరం చేసిన తర్వాత యాక్చువల్ గా ప్లాంట్ నిర్మాణం అయిన తర్వాత అక్కడ పర్యావరణం వ్యవస్థ పర్యవేక్షణ వ్యవస్థ బలంగా ఉంటుంది కనుక అక్కడ ప్రజలు కంప్లైంట్ చేసినా వినేటువంటి వ్యవస్థలు ఉన్నాయి కనుక వాళ్ళు అప్పుడు చేయడం మొదలు పెట్టారు ఎందుకంటే అక్కడ ఒక రూల్ ఉంది కంపెనీ వాళ్ళు వాళ్ళు ఎంత వదులుతున్నారో బయటికి దానికి లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది వాళ్ళంతటి వాళ్ళు డిక్లేర్ చేయాలి ఓకే ఇంత కాలుష్యం మేము ఈ ఏడాది వదిలేము అని ఆ లెక్కలు కంపెనీలు వాళ్ళు కూడా ఆశ్చర్యం వేసింది ఇంత ఇంత వస్తుందా అని చెప్పి అప్పటి నుంచి మళ్ళీ వాటి మీద పర్యవేక్షణ అదనంగా కొన్ని ఎక్విప్మెంట్లు పెట్టాల్సిన బాధ్యత వచ్చింది అందుకేమైంది అంటే చాలా ఇతనాల కంపెనీస్ కి ఒక మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క కంపెనీకి ఆక్సిడైజర్స్ థర్మల్ ఆక్సిడైజర్స్ అనే ఎక్విప్మెంట్ ని పెట్టి ఈ బయటకు వచ్చే కాలుష్యాన్ని అంతటిని అందులో తగలబెట్టేసేవాడు తగలబెట్టేసిన తర్వాత కూడా బయటకు వచ్చేది కూడా తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం వరకు తగలబెట్టినా కూడా ఇంకా పెద్ద మోతాదులో ఒక్కొక్క పరిశ్రమ నుంచి వంద టన్నుల కంటే పైగా కాలుష్యం వస్తుంది వంద టన్నుల కంటే పైగా ఏడాదికి అంతంత కాలుష్యం వస్తుంటే అప్పటి నుంచినే కొంచెం అక్కడ నియంత్రణ పెరుగుతుంది మన దగ్గర ప్రభుత్వం అనుమతిస్తూ జీరో కాలుష్యం అని చూపించి అనుమతిస్తున్నారు జీరో కాలుష్యం ప్రాసెస్ నుంచి ఉత్పత్తి క్రమంలో కాలుష్యం అనేది లేదు అని చెప్పి అనుమతి పత్రం ఇస్తున్నారు అది ఎంత దుర్మార్గం ఈ విషయాన్ని ఇక్కడ దిలావర్పూర్ లో ఉద్యమం జరుగుతున్నప్పుడు పీపీ జాక్ నుంచి వాళ్ళని ప్రశ్నించారు వ్యవసాయ కమిషన్ వ్యవసాయ రైతులకు ఇష్యూ కదా దీని గురించి మీ వ్యవసాయ కమిషన్ ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే వ్యవసాయ కమిషన్ ఒక సమావేశం ఏర్పాటు చేసింది సమావేశం ఏర్పాటు చేసినప్పుడు నన్ను ప్రజెంట్ చేయమన్నారు ఇతనాల పరిశ్రమతో ఏం సమస్యలు ఉన్నాయని ప్రజెంట్ చేసినప్పుడు అక్కడ యాక్చువల్ గా నడుస్తున్న ప్లాంట్స్ వాళ్ళ నుంచి కంపెనీలే మేము ఎంత కాలుష్యం ఇచ్చిన సమాచారాన్ని గణాంకాలు ఉన్నాయి గణాంకాలు ఉన్నాయి కంపెనీలు చెప్పిన సమాచారం ఎవరో చెప్పిన సమాచారం కాదు వాళ్ళు అంగీకరిస్తున్న సమాచారమే ఆ డేటా అంతా అక్కడ ప్రజెంట్ చేశారు ఆ ఒక కంపెనీ నడుపుతున్న మాజీ ఐఏఎస్ అధికారి కూడా అక్కడికి వచ్చాడు ఇతనాల కంపెనీలు నడుపుతున్న మాజీ ఐఏఎస్ అధికారి ఆయన విజయవాడ ఆయనకు ఒక ప్లాంట్ ఉంది ఆ ప్లాంట్ నుంచి అక్కడ రైతులు ఇరవై ఏళ్లుగా కంప్లైంట్ చేస్తానే ఉన్నారు లోకాయుక్తలో కేసు ఉంది అప్పటి నుంచి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి లోకాయుక్తలో కేసు ఉన్నది అది ఇంతవరకు కొలిక్కి రాలేదు పక్కనే నది పారుతుంది అక్కడ గునేర్ అనే నది అక్కడ నీళ్ళు ధారక ఎనిమిది కిలోమీటర్ల పైప్ లైన్స్ వేసుకుని రైతుల బోర్వెల్స్ లీజుకు తీసుకుని నిరంతరం అక్కడి నుంచి నీళ్లు పంపు చేసుకుంటూ చేస్తుంటే అది పత్రికల్లో కథనాలుగా వచ్చినా కూడా ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ఆ లైన్లన్నీ అమ్మవారి తీసేసేసి ఏమీ లేవని చెప్పి అలా అలా చేయట్లేదని రాయించుకున్నారు వాళ్ళు ఎవరికి కంప్లైంట్ చేసినా పట్టించుకునే వ్యవస్థ లేవు కాలుష్య నియంత్రణ మండలి వస్త పనికి మాలిన వ్యవస్థ దానివల్ల దానికి దానికి నో తీస్తారు ఏం చేయలేదు అది అది కంపెనీలను కాపాడటానికే ఉన్నది కానీ ప్రజలు కాపాడటానికి పర్యావరణాన్ని కాపాడటానికి లేదు అదే జరుగుతుంది అక్కడ ఎప్పుడు చూసినా అసలు వాళ్ళకి ఎంత కాలుష్యం వస్తుందో తెలియకుండా నువ్వు ఎలా నియంత్రణ చేస్తావు ఏమొస్తుందో సాహిత్యం తెలియాలి కదా వాటి గురించి నిన్నగాక మన జూన్ వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ అనేది చాలా ప్రముఖమైన సంస్థ ఆ సంస్థ అమెరికాలో ఉన్న ఇథనాల్ అన్నిటి గురించి అధ్యయనం చేసి ఒక నివేదిక ఇచ్చింది దీనివల్ల అమెరికాకు వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు మధ్య ప్రాచ్య అమెరికా రైతులకు కానీ ఆ ప్రాంత ప్రజలకు కానీ నిజమైన లాభం లేదు అని చెప్పి వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు అందులో మొత్తం ఎంత ఎంత మేరకు కర్పన కాలుష్యం వస్తుంది ఎంత మేరకు రసాయన కాలుష్యం వస్తుంది అవన్నీ కూడా సమాచారం ఇచ్చారు ఇంత ఇన్ని ఉండగా అసలు అది ఏది జరగనట్టు అందులో కాలుష్యం ఏమి లేనట్టు నేను ఆంధ్రప్రదేశ్ కాలేజ్ నియంత్రణ మండలికి ఒక చైర్మన్ ఒక ఉత్తరం రాశాం మేము అందరం కాదు ఏం రాశామంటే అక్కడ రాజమండ్రి పక్కన ఒక గ్రామంలో నాలుగు గ్రామాల ప్రజలు రోడ్డు ఎక్కారు ఆంధ్రప్రదేశ్ లో జనం మాట్లాడరు మేము అందరికి తెలిసిందే కదా ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ నాలుగు గ్రామాల ప్రజలు రోడ్డు ఎక్కి మేము వాసన భరించలేకపోతున్నాము శబ్దం భరించలేకపోతున్నామని దాదాపు రెండు నెలల పాటు నిరసన చెప్పారు చెప్పినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే కలెక్టర్ ను పంపించి మేము ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాము ఒక నిపుణుల కమిటీ వేస్తాము ఒక నలభై ఐదు రోజులు టైం ఏమి చెప్పి వాళ్ళని నమ్మించి కూర్చోబెట్టారు కూర్చోబెట్టిన తర్వాత నలభై ఒక కమిటీ వేసారు ఆ కమిటీలో నాకు తెలిసిన మా కొలీ ఉన్నారు వాళ్ళు నన్ను అడిగారు దీని గురించి సమాచారం ఏంటంటే అంత పంపించారు మీరు ఏం చూడాలో అక్కడ ఏమేమి సమాచారం సేకరించాలో చెప్పారు వాళ్ళు అన్నారు మేము రాసేటప్పుడు మీతో చర్చిస్తామన్నారు తర్వాత లేదు అంత గోప్యంగా ఉంచారు కనీసం ఏం రాశారో కొంచెం వివరణ చెప్పాలంటే మేము ఖచ్చితంగా కాలుష్యం వస్తుందనే చెప్పి రాశాము అన్నారు ఆ రాసిన తర్వాత అవుళ్ళ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు వాళ్ళు ఎవరు సమావేశాలు కానివ్వకుండా చేశారు ఎవరు ఆ ఊరికెళ్ళి క్యాంపెయిన్ చేయకుండా చేశారు మానవ హక్కుల వేదిక కార్యకర్తలు ఆ ఊళ్ళు బాధపడుతున్న కదా కొంచెం మీరు దగ్గరే వెళ్ళి చూడండి వెళ్ళండి అంటే అసలు ఎవరిని రానివ్వట్లేదు ఊళ్ళోకే రానివ్వట్లేదు అని చెప్పి వెళ్ళలేకపోయారు చాలా కాలా అట్లా చేసి చివరికి వాళ్ళు ప్రో కార్పొరేట్ దీని కింద ఆ స్కూళ్ళలో ప్రోగ్రాంలు పెట్టి క్రికెట్లు ఆడిచ్చి బ్యాట్లు ఇచ్చి అటువంటి ఇచ్చి వాళ్ళు మొత్తం జనాన్ని సైలెంట్ చేశారు మాట్లాడి బయటకు వచ్చి మాట్లాడే దిక్కు లేకుండా అయిపోయిందా సో ఆమె కలెక్టర్ ఏం చెప్పిందంటే బహిరంగ వచ్చినప్పుడు మేము వాళ్ళకి కొంత టైం ఇస్తాము ఆ తర్వాత కాలుష్యానికి వస్తే చేసేది అని చెప్పింది బహిరంగ కానీ ఇప్పుడు మాట్లాడు ఆమె కూడా ఉత్తర రాశాను ఏమమ్మా ఏది ఏమైంది కాలుష్యం వస్తుంది కదా రాదని నిరూపించండి మీరు కాలుష్యం రాదని నిరూపిస్తారా అని నిరూపించండి లేకపోతే నిరూపించలేకపోతే మీరు ఇచ్చిన అనుమతి పత్రాన్ని సవరించండి అని రాశారు దానికి లేదు దీనికి సమాధానం ఎందుకంటే మన ప్రభుత్వ ప్రభుత్వం లేవి దేనికి జవాబుదారీగా ఉండే పరిస్థితి లేదు కనుక ఇలా ఉన్నది ఫ్యామిలీ మామూలు నాయకుడికి వచ్చేసరికి అందుకు ఈ ప్రాంతానికి అటువంటి పరిశ్రమలే ఎందుకు వస్తున్నాయి ఎందుకు పెట్టుబడి ఇటువంటి ప్రాంతాలనే ఎదుక్కుని అక్కడికి చేరుతోంది ఎందుకంటే అక్కడ ప్రాబ్లమ్ వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళు ఎవరు ప్రశ్నించలేరు మనం ఏం చేసినా చెల్లిపోతుందా అనుకున్నారా వెనకబడిన ప్రాంతం అనుకుని అక్కడ వనరు దోపిడీ చేయడం సులువు అనుకున్నారేమో లేకపోతే అక్కడ భూముల ధరలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి కనుక తక్కువ ధరలకు భూములు వస్తాయనో మొత్తానికి అక్కడ ఇప్పుడు ఎన్ని అక్కడ మూడు అనుకుంటా మూడు మూడు ఈకనాల్ ప్లాంట్ నారాయణపేటలో చిత్తనూరు ఒకటి పెద్ద ధన్వాడ ఒకటి కృష్ణా పక్కన ఒకటి ఏదో హిందూ అది పేరుంది హిందూపురమే ఉంది కూడా మూడు మూడు ప్లాంట్లు వస్తాయి ఒక్క దగ్గరలోనే పక్క పక్కనే వస్తున్నాయి సో ఈ కాకుండా అసలు మనకి ఎలాంటి అభివృద్ధి రావాలనే దాని దగ్గర కొద్దిగా ఇప్పుడు కొంచెం మేమా పరిస్థితి వచ్చింది ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా మనం ఈ ఇప్పుడు అనుసరించి ఇది అభివృద్ధి అని ఏదనుకుంటున్నామో దీని గురించి పునరాలోచించి సమయం వచ్చింది ఎందుకంటే ఈ పారిశ్రామిక సమాజానికి ముగింపు సమయం వచ్చింది అనేది ఇప్పుడు సైన్స్ చెప్తుంది భూమి మీద పర్యావరణ వ్యవస్థలన్నీ కుదేలవుతున్నాయి అటువంటి అప్పుడు మనం కోరుకునేది పర్యావరణ హితంగానే ఉండాలి కదా ఎలాంటి డెవలప్మెంట్ కావాలంటే నాకు కొంచెం అనిపించేది ఏంటంటే ఇప్పుడు ప్రజలకి కనీసమైన గౌరవప్రదమైన జీవితం ఇచ్చేటువంటి పరిస్థితులు అక్కడ కల్పించాలి అది ఎలా వస్తాయి అనేది ప్రజలే కూర్చొని తమకు ఏది అనుకూలమైందో వాళ్ళే నిర్ణయించుకోవాలి పై నుంచి ఇంపోజ్ చేసే డెవలప్మెంట్ వద్దు వాళ్ళు వాళ్ళున్న పరిస్థితుల్లో వాళ్ళ జీవన ప్రమాణం మెరుగుపరుచుకొని కనీసమైన జీవిత అవసరాలు ఎలా గీతాయి ఎందుకంటే రేపు పొద్దున అవి కూడా తీరని పరిస్థితులు రాబోతున్నాయి అందులో మొదటి బాధితులుగా కాని వీళ్ళే ఉంటారు ఎవరైతే ఈ విధ్వంసానికి బాధ్యులు కాదో వాళ్లే ప్రధాన బాధితులుగా ఉంటున్నారు ప్రపంచంలో మొట్టమొదటిగా దెబ్బ తినేది వాళ్లే అందుకని అందులో నుంచి బయటపడటానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల కోసం ముందు చేసుకోవాల్సి ఉంది ఎందుకంటే ఈ ఈ రకం డెవలప్మెంట్ లో ఆ జిల్లాల ముందున్న ఈ జిల్లాల ముందు మనం కూడా అలా ఉందామంటే అది ఈ సమయంలో సరైన ఆలోచన కాదేమో అని నాకు ఒక ఉన్నది ఎందుకంటే చాలా కాలం కూడా లేదు మొన్ననే అరవై మంది శాస్త్రవేత్తలు ఒక రిపోర్ట్ పబ్లికేషన్ చేశారు రీసెర్చ్ పబ్లికేషన్ అందులో ఏమన్నారంటే ప్యారిస్ ఒప్పందంలో జరిగినటువంటి ఒకటిన్నర డిగ్రీల ఉష్ణోగ్రత అధిగమించడానికి ఇంకా మూడేళ్ల కాలం కూడా లేదు అన్నారు శాశ్వతంగా అయిపోతుంది దాటిపోతుంది అన్నారు ఇక ఉష్ణోగ్రతలు అలా పెరిగిపోతుంటే వ్యవసాయం కూడా చేసేది ఎట్లాగో మొట్టమొదటి బాధితులు వ్యవసాయదారులే పంటలు దిగుబడి తగ్గిపోతుంది ఇప్పటికే భారతదేశంలో పంటలు దిగుబడి దాదాపు పది శాతం తగ్గిపోయింది ఇంకా మనం సొంతంగా సృష్టించుకున్న బాధ కూడా వేరు నేను విన్నాను బల్లా ప్రాంతంలో రైతులు ఎనిమిది ఎనిమిది పది యూరియా వేస్తే గానీ పంట పడటం అంతంత ఎరువులు వేసుకుని వ్యవసాయం ఎలా లాభసాటిగా ఉంటుంది ఇవన్నీ కలగలిసి ప్రజల మీద పడుతున్నాయి ఎందుకంటే ఇందులో ఏమిటి పోయి బతకాలంటే మరి ఆ పద్ధతులు తప్పటం లేదు కానీ దానిలో ఉన్న లొసులు దానికి ఉన్నాయి వీటన్నిటి నుంచి బయటపడటానికి ఉమ్మడిగా ప్రజలు కూర్చొని ఆలోచించుకుని మనం ఎలా ఈ సమస్యలను అధిగమించాలి అని ఆలోచించాలి కానీ బయట ఇంకొకళ్ళు ఆలోచించి వాళ్ళకి సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు